May come sir?
Yeah, come in. అరే ల్యాప్టాప్ తీసుకుని వచ్చావే, చెప్పు నీ రీజన్ ఏంటి చెప్పు.
రీజన్ కాదు సార్, ప్రాజెక్ట్ గురించి మాట్లాడదామని వచ్చా.
చెప్పు, ప్రాజెక్ట్ గురించి చెప్పు, డిస్కస్ చేద్దాం దా.
సార్ ఫోన్ వస్తుంది.
మాట్లాడు.
హలో, యాక్సిడెంటా? ఎప్పుడు? ఎక్కడా? సరే సార్ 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 నేను వస్తున్నా సార్. అది
నీ ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది కదా,
లేదు సార్, వాళ్ళ చెల్లికి యాక్సిడెంట్ అయింది.
ఏ హాస్పిటల్?
Moon shine.
Moon షైన్లో నా ఫ్రెండ్ వర్క్ చేస్తున్నాడు. పేషెంట్ నేమేంటో చెప్పు.
అంటే హైదరాబాద్లో కాదు సార్, వైజాగ్లో.
అంటే వీడికి వైజాగ్లో కూడా కాంటాక్ట్స్ ఉన్నాయి, నువ్వు చెప్పు.
మీకెందుకులేండి సార్ శ్రమ.
బాగా చెప్పావు.
సరే సార్, వాళ్ళు చూసుకుంటారు.
అదేదో ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేద్దామన్నావు.
మళ్ళీ వస్తా సార్.
సరే, అక్కడే ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగిరా.
సార్.
ఎద్దవ నాటకాలు ఒక్కొక్కడు. చెప్పండి అమ్మా, మీ రీజన్ ఏంటి?
సార్ వీకెండ్ ఇంటికి చుట్టాలు వస్తున్నారు సార్.
చుట్టాలదే ఉంది, ఈ వీక్ కాకపోతే ఇంకో వీక్ వస్తారు.
అది కాదు సార్, నేను చాలా ఫోర్స్ చేస్తేనే వస్తున్నారు సార్.
సరే, అదే ఫోర్స్ చేసి పంపించేయండి.
అదేంటి సార్ అలా అంటారు? మా అత్తమ్మ చాలా స్ట్రిక్ట్ సార్, ఇల్లంతా సర్దాలి సార్, నన్ను ఇంట్లో నుంచి గెంటేస్తారు.
ఏడుస్తుందేంటి?
అలా చూస్తే ఇంటిని.
అమ్మా నేనేమన్నానమ్మా ఏడుస్తున్నారు? అమ్మా ఏడవమాకండమ్మా ప్లీజ్ అమ్మా, సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి.
మీకేం తెలుసు సార్ మా కష్టాలు? మార్నింగ్ వంట చేయాలి, ఆఫీస్కి రావాలి, ఇక్కడ పని చేయాలి, మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ వంట చేయాలి. ఎన్ని పనులు ఉంటాయో తెలుసా సార్ మీకు?
సరే అమ్మా, సరే అమ్మా, మీరు ఏడవమాకండి అమ్మా, ఎందుకు వచ్చిన గోలమ్మా, ఏడవమాకండి అమ్మా.
మా అత్తమ్మ తిట్లు, మా మామయ్య చివాట్లు పడలేకపోతున్నాను సార్, ప్లీజ్ సార్.
సరే అమ్మా, మీకు దండం పెడతానమ్మా, ఏడవమాకండి అమ్మా, సీసీటీవీ కెమెరాలు ఉన్నాయమ్మా.
మీకేం తెలుసు సార్? వస్తారు, కూర్చుంటారు, అందరిని తిడతారు, మళ్ళీ గారికి మళ్ళీ వెళ్ళిపోతారు. మా కష్టాలు మీకేం తెలుస్తాయి సార్?
నేను తిడతానా అమ్మా? అమ్మా మీకు కాలు పట్టుకుంటానమ్మా, మీరు ఏడవమాకండి అమ్మా. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు లీవ్ తీసుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు వీక్ ఆఫ్ తీసుకోండి. మీరు అసలు రావాల్సిన అవసరం కూడా లేదు, నేనే మీకు శాలరీ ఇచ్చి పంపిస్తానమ్మా. అమ్మా మీరు వెళ్ళిపోండి అమ్మా, మీరు వెళ్ళిపోండి.
Okay sir.
నాకెందుకు వచ్చిన గోల, బుర్ర పాడైపోయింది బాబాయ్. ఈడేంటి బొట్టు పెట్టుకొచ్చాడు? ఏంటి నీ రీజన్ ఏంటి చెప్పు.
సార్ రేపు గోవా అవుతున్నాం సార్.
గోవానా? గోవా ఏంటి?
సార్ అట్లా అనకూడదు సార్, మా దోస్తులందరూ రెడీ ఉన్నారు సార్, బ్యాగ్లని చదువుకున్నాం, రేపు ఉదయం ఓడే సార్.
రేపు పొద్దున పోడా? ఇప్పుడుకిప్పుడు చెప్తే ఎలా రాజా?
సార్ సార్ అది ప్రీ ప్లాన్ సార్, ఎప్పుడో నెల కింద వేసుకున్నాం సార్, ఇప్పుడు కాదు. ఇప్పుడు ఇటే బిస్కెట్ చేసినా అనుకోరి, మా దోస్తులు పోషమ్మ గుడి కాడ పొట్టేలు వేసినట్టు వేస్తారు సార్, గలీజ్ ఉంటుంది సార్ నా పరిస్థితి. జర అర్థం చేసుకోండి సార్, జర్రా సార్ ఒకసారి.
నెల క్రితం వేసింది కూడా ప్రీ ప్లాన్డ్ ప్లానేనా? చూడు, 6 నెలల క్రితం వేసాను టికెట్లు చూడు. జిందగీ మిలేగిన దుబారా సినిమాలో లాగా మేమందరం కూడా దోస్తులందరం యూరోప్ ట్రిప్ వేసాం, దానికే దిక్కులేదు.
సార్ అట్లా అనకూరు సార్,
గోవా ప్లాన్ కంటున్నావు నువ్వు ఇప్పుడు ఇక్కడికి వచ్చి. మీకే కాదు మాకున్నాయి ప్లాన్స్.
సార్ అట్లా అనకూరు సార్.
ట్రై చేయటం ఏమీ లేదు, నువ్వు వెళ్ళు అక్కడ పోచంపూడి దగ్గర పొట్టేలో వెళ్ళు.
చల్ మా దోస్తుల దగ్గర చచ్చినా నేను.